Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదైతే దాదాపు అందరికీ ఉపయోగపడే వీడియో. ఇంట్లో ఉన్న పాత చాటల్ని పాడేయకుండా వాటిని మళ్ళీ ఎలా వాడుకోవాలో కొత్తగా చేసుకొని దానికి సంబంధించిన వీడియో అయితే ఇది. సో ఫస్ట్ అయితే ఇంట్లో ఉన్న వేస్ట్ పేపర్ కానీ లేకపోతే న్యూస్ పేపర్ కానీ ఏదైనా సరే ఆ పేపర్ని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే రేపు ఇది చేద్దాం అనుకున్నప్పుడు ముందు రోజు వాటిని నానబెట్టాలి. ఎందుకంటే పేపర్ బాగా నానాలి. సో దాంతోపాటు నైటు మెంతులు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని వాటిని మిక్సీలో వేసి రెండింటిని మిక్సీలో వేసి కొంచెం వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో అప్పుడు అమ్మ వాళ్ళు అయితే రోట్లో వేసి రుబ్బేవాళ్ళు అన్నమాట. సో ఇప్పుడున్న బిజీ షెడ్యూల్ వల్ల అసలు ఇవన్నీ మర్చిపోతున్నాము. చాటలు పాతగా అయిపోతే పాడేయము పాడేయడము అందరు కాదు కొంతమంది అలా చేస్తూ ఉంటారు. సో అలా కాకుండా మన చేతులతోటే ఇలా కొత్తగా చేసుకోవచ్చు. దానివల్ల అవి ఇంక కొన్ని ఇయర్స్ వరకు కూడా మనం వాడుకోవచ్చు. ఎందుకంటే చాటలతోటి చాలా అవసరం ఇంట్లో పప్పులు చెరగడానికి కానీ బియ్యం చెరగడానికి కానీ ఇంకా దేనికైనా ఉపయోగిస్తూ ఉంటాము. సో ఫస్ట్ అయితే వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో పసుపు వేసుకోవాలి. పసుపు ఎందుకు అని అంటే చాటలు అనేటివి కలర్ రావడానికి. సో దీన్ని అయితే ఇలా పాతగున్న చాటలు ఉంటాయి కదా, వాటిపైన మొత్తం పూసేయాలి. చాటలో రంధ్రాలు ఉంటాయి, వాటి మొత్తం క్లోజ్ చేసేయాలి. ఇలా మొత్తం చాట స్ప్రెడ్ అయ్యేలా చేసుకోవాలి. దీనివల్ల ఏంటి అంటే చాటలు అనేవి కొత్తగా తయారవుతాయి. అలాగే మళ్ళీ కూడా మనం రీయూజ్ చేసుకోవచ్చు.
ఇంట్లో ఉండాల్సిన మంగళకరమైన వస్తువులో ఈ చాట కూడా ఒకటి. సో అందుకనే చాటలు పాతగా అయినప్పుడు ఇలా కొత్తగా చేసుకొని ఇంట్లో పెట్టుకుంటే చాలా శుభం అన్నమాట.
మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ చాటలకైతే ఇదే పద్ధతిని ఎప్పుడూ యూజ్ చేసేవారు అన్నమాట. ఎందుకంటే పొలం పనిలోకి వెళ్ళినప్పుడు ఈ చాటలు అనేటివి చాలా ఉపయోగపడేటివి. సో ఎక్కువ చాటలు ఉన్నప్పుడు వాటితో వర్క్ చేసినప్పుడు చాటలు ఖరాబ్ అవ్వడము, ఇలా గ్యాప్ రావడము, అలాగే అంచులు విరిగిపోవడము అలా జరుగుతూ ఉండేవి. అప్పుడు వాటిని పనులు అయిపోయినాక ఇట్లా పూసి ఎండలో ఆరబెట్టేదన్నమాట. దానివల్ల ఏంటి అంటే చాటలు మరికొంతకాలం యూజ్ అయ్యేటివి. మీలో ఎంతమందికి ఈ పద్ధతి తెలుసో కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ పద్ధతి చాలామందికి తెలుసు, బట్ ఏంటంటే పాటించడానికి టైం ఉండదు. ఎందుకంటే ఇప్పుడున్న బిజీ షెడ్యూల్ వల్ల ఇలాంటివి చేయడం అనేటివి మర్చిపోతూ ఉన్నారు కొంతమంది. పల్లెటూరులో అయితే మనం ఇవి చూస్తూ ఉంటాము, సిటీలో కొంచెం కష్టం. ఎందుకంటే సిటీ లైఫ్ గురించి తెలిసిందే, ఎప్పుడు చూసినా బిజీ బిజీ.
సో ఇక్కడ
ఉన్నదైతే దీన్ని గంప అంటారు. సో గంప అని నేను ఎందుకు అంటున్నా అంటే ఇప్పుడున్న పిల్లలకైతే దీని గురించి తెలీదు. సో అందుకోసమనే నేను గంప అని చెప్తున్నాను. సో ఇదైతే చూసారు కదా, వాడి వాడి చాలా పాతగా అయిపోయింది, ఇలా మొత్తం గ్యాప్ ఏర్పడింది. సో దీనికైతే అలుకుదామని మా అత్తయ్య తీసుకున్నారు.
సో ఇది మొత్తం అలికినాక ఎంత బాగున్నదో చూడండి, కొత్త దానిలాగా. ఆ రంధ్రాలు మొత్తం మూసుకుపోయి మళ్ళీ కొత్తగా తయారైపోయింది. సో ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు మీలో ఎంతమందికి ఇలా గంపలు అలకడం, చాటలు అలకడం తెలుసో కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా ఇలాగే సపోర్ట్ ఇస్తూ ఉంటే నేను మళ్ళీ కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను.
మీరు చేసుకో
అలాగే మన వీడియోస్ చూసి వదిలేయకుండా లైక్ కూడా చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. సో ఈ గంపలు అనేటివి ఎక్కువ పల్లెటూరులో చూస్తూ ఉంటాము. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు వెజిటేబుల్స్ అమ్మే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఇందులోనే వేసుకొని వస్తూ ఉంటారు అమ్మడానికి. సో గంపలు అనేటివి చాలా తక్కువైపోయినాయి ఇప్పుడు, కానీ ప్రతి ఇంట్లో ఇవి ఉండడం వల్ల చాలా మంచిది అన్నమాట.
పురాతన.
పద్ధతిలో బ్యాక్టీరియా అండ్ ఫంగస్ లాంటివి పట్టకుండా దృఢంగా ఉండడానికి ఈ పద్ధతిని అయితే అనుసరించేవాళ్ళు. మెంతులు అలాగే కాగితం ముక్కలు అందులోకి పసుపు వేసి పేస్ట్ రెడీ చేసి ఇలా వీటికి గంపలకి చాటలకి మొత్తం స్ప్రెడ్ చేసి నీట్గా ఆ రంధ్రాలు మొత్తం మూసుకుపోయేలా మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత వీటిని ఎండలో కానీ లేకపోతే గాలి కింద కానీ ఇట్లా ఆరపెట్టుకుంటే అవి చాలా రోజులు వస్తాయి, అలాగే మంచిగా ఉంటాయి, పాడవు కూడా. ఇలా చేస్తూ ఉండాలి మనకు గంపలు చాటలు ఖరాబ్ అయినప్పుడు కూడా. సో ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఈ వీడియో చూసుకొని ఎంతమంది తెలుసుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching this video. Bye.